శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి ప్రమాణం చేస్తున్నానమ్మా, నీకు అన్యాయం జరగనివ్వను. నా మాట మీద నమ్మకం ఉంటే ఒక్క నిమిషం విను. ఉదయాన్నే శుభవార్తతో నిద్రలేస్తావు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరి కొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ ఎప్పుడు కూడా నీకు నేను మంచి జరగాలని ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటున్నాను. కానీ అవి మీరు జరుగుతున్నప్పుడు నా బాబా జరిపించాడని మనస్ఫూర్తిగా నమ్మడం లేదు బిడ్డ. అలా ఎప్పుడు కూడా అపనమ్మకంతో ఉంటే ఎలా చెప్పు? కానీ మాకు మీరు చెప్తున్న సందేశాలు బాగా నచ్చుతున్నాయి, చాలా బాగా వింటున్నాం కూడా. అయినా సరే మాకు ఏమీ జరగడం లేదు బాబా. మాకంటూ మంచి రోజులు ఉన్నాయా లేదా? మేము జీవితంలో సంతోషంగా గడుపుతామా? అసలు మాకే ఎందుకు ఇన్ని కష్టాల తండ్రి? మేము ఎటువంటి పాపం చేయలేదు బాబా. మేము ఎవరిని కూడా మాటలతో కానీ చేతుల ద్వారా కానీ హింసించలేదు తండ్రి. ఎప్పుడు కూడా ఒకరి సంతోషం చూసి సంతోషించడమే తప్ప బాధపడినట్టు ఏమీ లేదు. మేము చేసుకున్న పాపకర్మలు బట్టి మాకు ఎలాంటి జీవితం అనుభవిస్తామని అనుకుంటున్నామే తప్ప ఒకరిని చూసి ఓర్వలేక ఒకరిని చూసి బాధపడ్డమంటే ఎప్పుడు కూడా చేయలేదు తండ్రి. ఎప్పుడు కూడా ఒకరు నాశనం అవ్వాలని అనుకోలేదు. కానీ అలాంటి మంచి మనసున్న మాకు ఎందుకు ఇలా జరుగుతుంది? ఎప్పుడు కూడా ఇలాంటి సందేశాలను మాకు పరిచయం చేస్తూ ఉంటావు, సంతోషమైన శుభవార్తలు చెప్తూ ఉంటావు. కానీ ఏది కూడా మాకు జరగడం లేదు తండ్రి. మేము ఎన్నో కష్టాలను, కన్నీళ్లను అనుభవిస్తూ మా జీవితాన్ని లాక్కుని వస్తున్నాము. మాకు మంచి రోజులు వస్తూ ఉంటాయని ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాం తండ్రి.
కానీ ఏ రోజు కూడా మాకు మంచి రోజులు వస్తాయని ఆలోచన అనేది మా ఊహకు కూడా అందడం లేదు. బాబా, మాకు కష్టాలు ఎప్పుడు తప్పేవి? ఎప్పుడు మేము సంతోషంగా జీవితాన్ని అనుభవించేది? అందరిలాగా మాకు ఆస్తులు అంతస్తులు కావాలని ఎప్పుడు కూడా కోరుకోము. ఉన్న దాంట్లోనే మనశ్శాంతిగా సంతోషంగా ఉంటే చాలని ఎప్పుడు కూడా నిన్ను ప్రార్థిస్తూ ఉంటాం తండ్రి. మా ప్రార్థనలన్నీ కూడా నీకు కూడా తెలుసు. మేము మీకు చెప్పాల్సినంత అవసరం కూడా లేదు తండ్రి. అయినా కూడా బాధతో ఇప్పుడు మేము మీ ముందు దీనంగా అడుగుతూ ఉంటున్నాను. బిడ్డా, నీవు నన్ను ఆశీర్వాదం అందించమని కోరుకుంటున్నావు కదా తల్లి. నిజమే, ఈరోజు కాదు, ఎల్లప్పుడూ కూడా నా ఆశీస్సులు నీకుంటాయి. నేను ఎల్లప్పుడూ కూడా నిన్ను కాచుకుని ఉంటాను బిడ్డా. నీకు నా శుభాకాంక్షలతో పాటు శుభవార్త కూడా చెప్తున్నాను. నీకు ఆనందం కలిగించే శుభవార్త ఇది. ఈ రోజు నుంచి నువ్వు కోరుకున్న ప్రతీది కూడా నీకు దక్కుతుందమ్మా. నేను అబద్ధం చెప్పడం లేదు బిడ్డా, నిజమే చెప్తున్నాను. సత్యాన్ని నమ్ము. ఎప్పుడు కూడా ఈ బాబా నిజస్వరూపాన్ని నువ్వు తప్పకుండా తెలుసుకుంటావు. బాబాని నమ్ముకున్న వారు ఎప్పుడు కూడా అన్యాయకారని నువ్వు తెలుసుకుంటావు తల్లి. నీ ఎదురు చూపులు ఫలించి ఇన్ని రోజులు పడుతున్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి నీకు ప్రశాంతత తప్పకుండా లభిస్తుంది. ఇప్పటి వరకు నీకు అంతంత మాత్రమే ఉన్న ఆదాయం నీకు అధిక మొత్తంలో అందుతుందమ్మా. అది ఎలా అంటే, ఇప్పటి వరకు కుటుంబంలో ఎటువంటి శుభకార్యం చేయలేదని నీకు చాలా అంటే చాలా బాధ ఉంటుంది కదా. త్వరలోనే నువ్వు మొదటి శుభకార్యం కూడా చేస్తున్నావు. అది మీ యొక్క సొంత ఇంటి గృహప్రవేశం బిడ్డ. నువ్వు కోరుకున్నట్లు బంధువులందరితో కూడా వేడుగ్గా జరుపుకుంటావు. ఇలా వేడుగ్గా జరపాలనేదే నా ఆశ తల్లి. నువ్వు చాలా మందిని కూడా నూతన గృహప్రవేశ ఆహ్వానాలకు రమ్మని పిలుస్తూ ఉంటావు కదా తల్లి. అప్పుడు నీ మనసులో నేను ఎప్పుడు కూడా నీ సొంత ఇంటిని కల నెరవేర్చుకోవాలి, నా రాతల్లో సొంత ఇంట్లో నివసించేందుకు అర్హత ఉందా లేదా అని నువ్వు చాలాసార్లు నన్ను అడిగి చాలా వేదన పడుతూ ఉన్నావు కదమ్మా. నీవు కోరుకున్నట్లుగానే అందరితో వేడుగ్గా జరుపుకుంటావమ్మా. నీ సొంత ఇంటి కల చాలా వేడిగ్గా జరపాలనేది నీకు ఎన్నో సంవత్సరాల కోరిక కదా బిడ్డా. మీ దంపతులిద్దరూ కూడా మీ ఇద్దరు పిల్లలతో కలిసి ఘనంగా ఈ వేడుకను తప్పకుండా జరుపుకుంటారు. ఇలా మీ ఇంట ఒక్కొక్క వేడుక జరుగుతూనే ఉంటుంది బిడ్డ. అందువల్ల మీకు ఎంతో మానసికంగా సంతోషం కూడా కలుగుతుంది. ఇంట్లో సుఖ సంతోషాలు మాయమవుతున్నాయని దిగులు చెందుతూ ఉంటావు కదా తల్లి. ఇరుగు పొరుగు వారిని చూసి ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటావు, నాకు ఇలాంటి జీవితం లేదు కదా అని. అప్పుడు మీ ఇద్దరు పిల్లలు కూడా ఏమీ చేయలేని స్థితిలో ఉంటారు తల్లి. అంటే పిల్లలు కూడా ఆ బాధలోనే ఉంటారు. ఇలా కొనసాగిస్తే మీ బిడ్డల భవిష్యత్తు ప్రశ్నార్థకం అవుతుందమ్మా. అది ఆలోచించే కదా నువ్వు బెంగపడుతున్నావు. కానీ నేను నీకు ఇప్పటి నుంచి చెప్తున్నాను తల్లి, అది నీ చేతుల్లో ఏముందని అనుకుంటున్నావు కదా.
నిజమే బిడ్డ, నీ చేతుల్లో ఏముందని నువ్వు ఎక్కడికక్కడే రాజీ పడుతూ ఉన్నావు కదా. అయితే ఒకరు అలా ఉండగానే సరిపోదు, అవతల వారు కూడా అదే విధంగా ఆలోచించినప్పుడే వారి యొక్క జీవితం మారుతుంది. ఇక ఇప్పటి వరకు కూడా అనుభవించిన బాధలన్నీ కూడా అనుభవించేశారు. ఇక నుంచి ఎటువంటి బాధలు కూడా మీ జీవితంలో ఉండనే ఉండవు తల్లి. మీ ఇద్దరు కూడా ఎలాంటి సమస్యలున్నా కూడా చక్కబెట్టుకుంటారు కాబట్టి మీ మధ్య ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీరిద్దరూ కలిసి ఎలాంటి సమస్య వచ్చినా సరే చక్కదిద్దుకోవాలి తల్లి. ఏ సమస్య అయినా సరే అతి కొద్ది రోజుల్లోనే తొలగిపోయే సమయం అనేది రాసిపెట్టి ఉంచాను. నా సందేశం అందుకున్న వారు ఎప్పుడు కూడా ఆనందం పొందుతారమ్మా. మీకు కూడా ఆనందం కలుగుతుంది. నువ్వు కోరుకున్న కోరిక తీరి నీకున్న ఇబ్బందులన్నీ కూడా తప్పకుండా తొలగిపోవడంలో మీకు ఎటువంటి అడ్డంకులు ఉండవు. దానివల్ల నువ్వు నూతన గృహం కొనుక్కోగలుగుతావమ్మా. నేను చెప్పింది నీకు అర్థమైంది కదో. నీకున్న అడ్డంకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి ఈ 4 నెలల తర్వాత నీకు సొంత గృహం లభించేలా నేను చేస్తానమ్మా. మీ భార్యాభర్తలు ఇద్దరు కూడా మీ పిల్లలతో సంతోషంగా హాయిగా జీవితాంతం ప్రశాంతంగా జీవించాలని నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయని నేను మనస్ఫూర్తిగా చెప్తున్న మాట తల్లి ఇది. బిడ్డ, ఇది కలికాలం. ఈ కాలంలో ఏదైనా సరే ధనంతోనే ముడిపడి ఉంటుంది. ధనం ఒక్కటే కాదు, ధనంతో పాటుగా మానవత్వం కూడా ఉండాలి. కానీ ఈ రోజుల్లో అదేది కూడా ఉండడం లేదు. వందల్లో ఒకరికి ఆ ఉద్దేశం ఉంటుంది తల్లి. కొందరు అనుకోవచ్చు, బాబా నువ్వు కూడా ధనం గురించి మాట్లాడుతున్నావా అని, అయితే మీకు ధనవంతులంటే ఇష్టమా అని. కానీ తల్లి, నాకు ధనవంతులు పేదవారన్న భేదం లేదు. వారి మనసులను బట్టి నేను వారిని ప్రేమిస్తూ ఉంటాను తల్లి. నాకు నా బిడ్డలు చెడ్డవారైనా మంచివారైనా సరే వారి మీద నాకు అపారమైన ప్రేమ ఉంటుంది. ఇంకొందరు బిడ్డ వారికి ఏమీ లేకపోయినా సరే ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉండడానికి ప్రయత్నిస్తారు. కానీ వారు ఎలా బ్రతుకుతున్నా సరే వారికి ఏదో ఒక రకమైన మాటలతో బాధ పెడితే వారికి మానసిక వేదన అనేది కలుగుతుంది. కొంతమంది చాలామంది కూడా ఎవరు బ్రతుకుతున్నా సరే వారిని చూడలేక ఏదో ఒకటి అంటూనే ఉంటారు తల్లి. అలా అంటూ ఉంటే వారి యొక్క పూర్తి కర్మలన్నీ కూడా ఏదో ఒక మాటని వీరు తీసేసుకుంటారు. అది ఆ విషయం అనేది వారికి తెలియడం లేదు తల్లి. అది తెలిసే లోపే వారికి జరగవలసిన నష్టమంతా కూడా జరిగిపోతుంది. కాబట్టి బిడ్డ, ఎవరో నీకు ఏదో అన్నారని అస్సలు బాధపడవద్దు. ఎలాంటి వారు అలాగే పోతారని గుర్తుంచుకో బిడ్డ. నీ సాయి మీద నమ్మకంతో సంతోషంగా ఉండు. నీ జీవితానికి ఎప్పుడు కూడా అన్యాయం జరగనివ్వనమ్మా.
నీ సాయి మాటలన్నీ కూడా ప్రశాంతంగా ఆలోచించుకుని నీ మనస్సుకు ధైర్యాన్ని చెప్పుకుని సంతోషంగా నిద్రపో తల్లి. ఉదయాన్నే శుభవార్తతో నిద్రలేస్తావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.